యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. మొదటగా మేషరాశి వారికి ధనయోగాలు కలిసి రావడానికి ఏ దేవతార్చనలు చేసుకుంటే బావుగా ఉంటుంది, అలాగే మరి పరిహారాలు ఏమిటి అనేటువంటిది ఈ వీడియోలో మరి తెలుసుకుందాం. మేషరాశి వారు ఏ నక్షత్రాల వారవుతున్నారయ్యా అని కనుక చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు కలిసి మేషరాశి వారు అవుతున్నారు. మరి వీరి యొక్క జాతక లక్షణాదులు, మేషరాశి వారి యొక్క లక్షణాదులు గనక గమనించినట్లయితే వీరు అందరినీ భయపెట్టేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు. అలాగే అదేవిధంగా మంచి చేయాలనేటువంటి స్వభావం కూడా కలిగినటువంటి వ్యక్తులుగా వీరు ఉంటారు. అలాగే గొప్పగా పేరున్న వ్యక్తులతో పరిచయాలనేటువంటి అధికంగా ఉంటాయి. అలాగే చోర ప్రసంగమునందు మరి విశేషంగా భాషించేటువంటి మనస్వభావం కలిగినటువంటి వారు. అలాగే మనస్సు చపల చిత్తము, ఎర్రని వర్తులాకారమైనటువంటి నేత్రములు కలిగినటువంటి వారు, శీఘ్రమందు కోపం కలిగినటువంటి వారు, శీఘ్ర కోపం కలిగినటువంటి వారు, ఒక్కొక్కసారి జాలి మనస్తత్వం కూడా కలిగినటువంటి వారు, స్థిరంగా నిలవని సంపద కలిగినటువంటి వారు, అలాగే పనుల యందు నేర్పరి, అని వీరిని చెప్పుకోవచ్చు. అలాగే క్రీడారంగం నందు నైపుణ్యం అధికంగా కలిగినటువంటి వారు, కార్యదక్షత కలిగినటువంటి వారు. మరి ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. మరి ఈ మేషరాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికై మేషరాశి వారు ఎక్కువగా ఏ ఏ దేవతార్చనలు చేస్తే అనుకూలంగా ఉంటుంది అనేటువంటిది చూసుకున్నట్లయితే, విశేషంగా మేషరాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే ధనయోగాలు సత్వరంగా సిద్ధిస్తాయి. మరి మంగళవారం రోజున విశేషంగా సుబ్రహ్మణ్య స్వామికి విశేషమైనటువంటి ఆరాధనలు చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ధనయోగాలు తప్పకుండా సిద్ధిస్తాయి. అలాగే మంగళవారం రోజున ఎరుపు రంగు పూలతో గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని గనక అర్చించినట్లయితే తప్పకుండా విశేషమైనటువంటి ధనయోగాలు సిద్ధిస్తాయి. అలాగే మరి మంగళవారం రోజున విశేషంగా ఏమిటి అనగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క దేవాలయములతో ఎరుపు రంగు గల వస్త్రములు పేదలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, అలాగే బ్రాహ్మణోత్తములకు కానివ్వండి, చక్కగా ఎరుపు రంగు గల వస్త్రాలు దానం చేయండి. అలాగే ఎరుపు రంగు గల మరి పళ్ళు దానం చేయండి. అలాగే కంది కందులతో కూడినటువంటి ఏవైనా సరే పదార్థములు గనక అక్కడ దేవాలయ ప్రాంగణంలో దానం చేసినట్లయితే విశేషమైనటువంటి ధనయోగాలు అనేటువంటివి మేషరాశి వారికి సిద్ధిస్తాయి. అలాగే రాశీనాథుడైనటువంటి మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని ప్రతి మంగళవారమును కూడా పఠించినట్లయితే రుణ రోగ బాధలు అనేటువంటివి తొలగిపోతాయి. అలాగే మంగళవారం రోజున నవగ్రహాలలో కుజుడి దగ్గర స్వామివారికి చక్కగా ఎరుపు రంగు వస్త్రం వేసి గంధము కుంకుమలతో అలంకరణ చేసి చక్కగా ఎరుపు రంగు పూలతో అర్చించి స్వామివారిని మరి ఆవు నేతితో ఎర్ర ఒత్తితో గనక దీపారాధన చేసి కుజగ్రహ ధ్యాన శ్లోకాన్ని మంగళవారం రోజున ఇరవై ఏడు సార్లు గనక పఠించినట్లయితే ఆర్థికపరమైనటువంటి రుణ బాధలు తొలగిపోతాయి. అలాగే మనకు రావాల్సినటువంటి ధనము సకాలంలో వచ్చేస్తుంది. ధనయోగాలు అనేటువంటివి తప్పకుండా సిద్ధిస్తాయి. మరి అలాగే విశేషంగా ధనయోగకారకుడు ద్వాదశ రాశుల వారికి కూడా మరి బృహస్పతి కారక గ్రహము అవుతున్నది. కాబట్టి మీ యొక్క జన్మ కుండలిలో గురువు గనక నీచలో ఉన్నట్లయితే, శత్రుక్షేత్రంలో గనక ఉన్నట్లయితే విశేషంగా మరి బృహస్పతి ఆరాధన కూడా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. కాబట్టి అలాగే విశేషంగా మేషరాశి వారు మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోవడం, అలాగే బృహస్పతి గ్రహాన్ని ఆరాధన చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే మేష రాశినాథుడైనటువంటి కుజగ్రహాన్ని కూడా విశేషంగా ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా మేషరాశి వారికి విశేషమైనటువంటి ధనయోగాలు తప్పకుండా యాక్టివేట్ అయి సిద్ధిస్తాయి. విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో, రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక తొమ్మిది సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ తొమ్మిది శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా తొమ్మిది శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము తొమ్మిది పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి నూట ఎనిమిది నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు గం ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచ సౌగంధికములు అని చెప్పి ఉంటాయి.
ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో రెండు ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.